పండుగలో బంగారంలా మెరిసే పువ్వు, వాడినటువంటి వారి బతుకు బంగారుమయం చేసే పువ్వు, ఎన్నో రోగాలను మన శరీరంలో నుండి మాయం చేసే మ్యాజికల్ ఫ్లవర్. అవును, మీరనుకుంటున్న తంగేడు పువ్వు గురించే ఇదంతా. అది మన జీవితంలో పూయించే నవ్వుల గురించే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఒక వీడియో పుట్టుక వెనక ఎంతో శ్రమ దాగి ఉంటుంది. ఒక లైక్తో పడిన కష్టాన్ని మర్చిపోయేలా చేయొచ్చు. అది మీ చేతిలోనే ఉంది. ఇప్పుడే లైక్ చేసి వీడియో చూడడం కొనసాగించండి. ఎక్కడ పడితే అక్కడ కనపడుతుంది కదా అని ఈ మొక్కను చులకనగా చూడకండి. ఉచితంగానే లభిస్తుంది కదా అని తీసిపారవేయకండి. ఈ మొక్క గొప్పతనాన్ని ఒకే వాక్యంలో చెప్పుకుంటారు తమిళ తంబీలు. ఆవారంపు బూత్తిరుక కంటతుందో అని తమిళంలో సామెత. దీని అర్థం ఏమిటంటే ఆవారం చెన్నా పువ్వులు వికసించి ఉన్నంత వరకు దేశంలోని ప్రజలు చనిపోరు అని. దీనిని బట్టి అర్థమవుతుంది తమిళంలో ఆవారంపు అని పిలుచుకునే తంగ